హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శిరీష్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, నేను బాగున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం మనమైతే మన బొప్పాయిలోకి రావడం జరిగింది. ఈ మధ్య కొద్దిగా కొద్దిగా బిజీ ఉండడం వల్ల రాలేకపోయాము. సో ఈరోజు మన బొప్పాయి ఏ విధంగా ఉంది ఏందనేది కొద్దిగా బాగా పరిశీలించి మీకు కూడా తెలియజేయాలనుకుంటున్నా. సో ఈరోజు మన బొప్పాయి ఎలా ఉందో చూసేద్దాం వెళ్ళి
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
రండి. ప్రజెంట్ మన బొప్పాయి పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉంది. మనకి అప్పటికి ఇప్పటికి చెట్టు చూడండి ఎంత హైట్ వచ్చేసింది. మ్యాక్సిమం చాలా హైట్ అయితే వచ్చేసింది మన చెట్టు. చూడండి బాగా హైట్ అయితే వచ్చింది. చెట్లన్నీ అదే విధంగా కొద్దిగా హైట్ అయితే వచ్చేస్తున్నాయి. సో మన బొప్పాయి పరిస్థితి ప్రస్తుతానికైతే చూడడానికి కూడా బాగానే
ఎటు చూసినా corruption, pollution, population, picturisation, global warmation.
ఉంది. ఓవరాల్ వ్యూ అయితే బాగానే ఉంది. సో ప్రజెంట్ మన బొప్పాయి సిచ్యువేషన్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎలా ఉంది ఏందనేది వెళ్ళి అలా చూద్దాం. అక్కడక్కడ అదిగోండి, అక్కడక్కడ కాయలు అయితే ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బుజ్జి బుజ్జి కాయలు. ఈ సైడ్ కూడా అలానే బుజ్జి బుజ్జి కాయలు వస్తూ ఉన్నాయి. ఆడ ఆడ పూత కూడా ఉందన్నమాట. ఇంకా ఒకటి రెండు పిందులు వేసుకొని పూత వేసుకుంటా వస్తుంది. సో ఇంకా చూడాలా మన చెట్టు ఏ విధంగా ఇంకా కొద్దిగా గ్రోత్ స్టేజ్లోనే ఉంది ఆల్మోస్ట్. చూడండి ఈ విధంగా బొప్పాయి కాయలు అయితే మన ప్రస్తుతానికి ఉన్నాయన్నమాట.
నేను నిన్ను అడగల ఓవరాక్షన్ దెంగద్దే.
చూడండి ఆడాడ పూత కూడా వేస్తుంది. ఇంకా పూత ప్లస్ పిండి ప్లస్ అన్నీ అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మన బొప్పాయిలో ఈ విధంగా అయితే ఉంది. ఇంతకుముందు మనకు ప్లేస్ అనేది ఉండింది అనమాట బొప్పాయిలో. ఇప్పుడు మనం ఇంక ఇట్లయితే వెళ్ళలేము, మనకే ప్రాణాలు చచ్చిపోతున్నాయి ఆకులు తగులుతుంటే. సో ఫుల్గా కంపుకునేసింది. చూడండి నీడ చెట్టు ఫుల్గా పూత మీద అయితే ఉందన్నమాట. ఇంకొస్తా ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడే ఫుల్గా వస్తూ ఉన్నాయి.
ఇదండి ఈ విధంగా బొప్పాయి అయితే వచ్చేసింది. కానీ
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
నన్ను చాలామంది ఒక విషయం మర్చిపోయాను, ఇవి చూపిస్తా ఉండండి. దో ఈ విధంగా ఆకులు ఎందుకు పండు మాగిపోతున్నాయని అన్నారనమాట. సో ఒకటి నీళ్ళు వేయకపోయినా కూడా ఇలా పండు మాగిపోతాయి, నీళ్ళు ఎక్కువైనా కూడా ఇలాగే జరుగుతాయి. ప్లస్ ఇది వ్యాధి అయితే ఏం కాదు, ముదిరిపోయిన ఆకులు కూడా సో ఇలానే పండు మాగిపోవడం జరిగిపోతుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇది ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉంటాయి. ఇది చాలామంది నన్ను అడిగారు అనమాట, ఏంది దీని పరిస్థితి అనేది. ఇదిగోండి ఎన్ని పండు మాగిపోయినాయి అనమాట. సో దీనివల్ల మీరు ఎటువంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. సో నీళ్లు తక్కువ అవ్వడం వల్ల అయినా ఎక్కువ అవ్వడం వల్ల అయినా ప్లస్ ముదురాకు కంపల్సరీగా పండు మాగడం అయితే జరగద్ది. సో దై దానికి ఇబ్బంది లేదు. సో ఇది మామూలుగా ఎండిపోవడం ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని అయితే మీరేం టెన్షన్ తీసుకోవద్దు. పండు ఆకులు అనేది కంపల్సరీగా నీళ్లు తక్కువ అవడం వల్ల అయినా అయినా కానీ ఎక్కువ అవ్వడం వల్ల అయినా కానీ వస్తూ ఉంటాయి అన్నమాట. మన దాంట్లో కూడా చాలా ఉన్నాయి చూడండి. సో దీన్ని అయితే టెన్షన్ ఏం
ఇంత చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే just get the hell and heaven sir.
తీసుకోవద్దు మీరు, అది సహజమే. బొప్పాయి తోటలో పండాకు అనేది రావడం, వచ్చిన ఆకులు ముందుగా వచ్చిన ఆకులు పోవాలా, తర్వాత వచ్చే ఆకులు రావాలి కాబట్టి సహజంగా పండు మాగు
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తా ఉన్నది.
పండు మాగుతూ ఉంటాయన్నమాట. సో దానికైతే ఇబ్బంది ఏమి లేదు, టెన్షన్ తీసుకోవద్దు. నిజామాబాద్ అబ్బాయి అయితే అడిగాడు పాపము, అబ్బాయి కోసమే ఈ వీడియో చేస్తున్నా ఈరోజు. సో ఫస్ట్ టైం బొప్పాయి వేస్తున్నాడంట. సో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు బ్రదర్, నాకు ఇలాగే చాలా ఉన్నాయి, నువ్వు చాలా మెసేజ్లు అయితే పెడుతున్నావు, నేను ప్రతిదానికి రిప్లై ఇవ్వలేను కాబట్టి నీకోసంగా ఈ వీడియో చేసి అయితే పెడుతున్నా. సో నీకు ఆ ఇబ్బంది అయితే ఏం
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
లేదు. సో నువ్వేం టెన్షన్ అయితే తీసుకోవద్దు. ఇది ప్రజెంట్ మన బొప్పాయి పరిస్థితి అయితే విధంగా అయితే ఉందన్నమాట. సో మనది ఇంకొక టూ మంత్స్కి కంపల్సరీగా ఇప్పుడు ఫోర్త్ మంత్ అయ్యి ఫిఫ్త్ మంత్ స్టార్ట్ చేసింది. సో ఆల్మోస్ట్ కాయలు కూడా మనకి ఆట వచ్చున్నాయి కాబట్టి ఇంకా మనకి కోతకి ఇంకొక వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ వచ్చేస్తాయి అన్నమాట. ఇబ్బంది అయితే ఏం లేదు. సో దీనివల్ల మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడద్దు.
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండేది.
ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. దయచేసి రైతుల్ని ఆదరించడం మటుకు మర్చిపోవద్దని నా సైడ్ నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నా. సో ప్రస్తుతానికైతే ఇది మన సిచ్యువేషను. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Thank you అందరికీ, బాయ్.